ఏలూరులో కొత్త మెడికల్ కాలేజ్ నిర్మాణం విషయంలో సవాల్కు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. తమ హయాంలో మెడికల్ కాలేజ్ నిర్మాణం పూర్తి చేశామని వైసీపీ నేతలు కేకులు కట్ చేయగా ఎక్కడ పూర్తి చేశారో నిరూపించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రతి సవాల్ విసిరారు. నిర్మాణంలో ఉన్న ఏలూరు కొత్త మెడికల్ కాలేజ్ పనులను ఎమ్మెల్యే బడేటి పరిశీలించారు. మెడికల్ కాలేజ్ నిర్మాణంపై బహిరంగ చర్చకు రావాలని వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. ప్రజలకు అసత్యాలు ప్రచారం చేస్తే భవిష్యత్తులో గతంలో వచ్చిన పదకొండు సీట్లు కూడా రావు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్నదే అసలు మెడికల్ కళాశాల అని, ఈ నిర్మాణం సైతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే జరిగిందని ఎమ్మెల్యే బడేటి ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కళాశాల నిర్మాణాన్ని వేగవంతంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని, వైసీపీ నేతలు చదువుకున్న అజ్ఞానుల వలె వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు.
డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్ క్లాస్ రూమ్స్, ప్రతి డిపార్ట్మెంట్, అలాగే ఐదుగురు ప్రొఫెసర్స్ అటాచ్డ్ రూమ్ ఉంటుంది. ఇలా ఒక డిపార్ట్మెంట్, దాని ల్యాబ్, దానికి ఒక ప్రొఫెసర్ హెచ్ఓడి, బిఎస్ఎల్ ఫోర్.
ఇప్పుడు మీడియా సోదరులు అందరూ ఉన్నారు. ఇది వాస్తవం. ఇది వాస్తవాన్ని మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఎప్పుడో వాళ్ళు
రెండు గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టాం, రెండు ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాం. అటు సైడ్ వచ్చేసి అనాటమీ డిపార్ట్మెంట్ సార్ మనకి ఫ్లోర్ ఆ పైన ఫిజియాలజీ, తర్వాత ప్యాథాలజీ, ఫార్మకాలజీ, అలా ఒక్కొక్క ఫ్లోర్ ఒకటి పెట్టుకుంటే వెళ్ళాం సార్. ఇప్పుడు మనకి ఎట్ ప్రజెంట్ సార్ ప్రాక్టికల్గా చెప్పాలంటే రేపు October first M B B S third batch వస్తారు. వాళ్ళకి కావాల్సిన ఒక లెక్చర్ కాదు ఇమీడియట్గా. సో ఫస్ట్ ఫ్లోర్లో లెక్చర్ గాలి ఆల్మోస్ట్ రెడీగా ఉంది. అలాగే వాళ్ళకి ఒక డిపార్ట్మెంట్ కావాలి సార్, కమ్యూనిటీ మెడిసిన్, ఫోరెన్సిక్ medicine. అది కూడా ఏంటంటే మన ఇక్కడ కొంచెం ఒక ఆల్రెడీ క్లాస్ రూమ్ రూమ్ అయినాయి.
ఆల్రెడీ షో చేశాను సార్.
మీరు అది సిక్స్ ద్వారా సార్ ఇది మనకి లెక్చర్ గ్యాలరీ.
నూట యాభై మందితో రన్ చేద్దామని చెప్పి ఇచ్చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి మరి ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్నీ కూడా మెడికల్ కాలేజీకి సంబంధించి అప్పుడు కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళకి ఆ లయాంలో ఏదైతే ఐదు వందల పాతి కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే ఆ లయాంలో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది. మేము వచ్చిన తర్వాత ఎనభై ఆరు కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి మూడు వందల పాతి కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవడం మేము గర్వంగా మేము చెప్పుకుంటున్నాం. ఇంకా అవలేదు అవలేదని చెప్పి మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకునే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది. ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం.
వాళ్ళు కేకులు పెడతారు పది, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము వచ్చిన తర్వాత స్థలం సరిపోక ఎకరం పన్నెండు సెంట్లు ఇక్కడ సోషల్ వెల్ఫేర్ సంబంధించింది. అలాగే ఎక్కడైతే ఏటి కట్టిన ఎకరం యాభై సెంట్లు సంబంధించింది వాళ్ళ కాలేజీ పిల్లలకి హాస్టల్ కోసం శాంక్షన్ చేయించాం. దాన్ని కూడా ఇంకా టెండర్లు అయినాయి, అవి కూడా అవ్వాలి. ఈ మొత్తం కంప్లీట్ అయితేనే కానీ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవ్వదు. వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే నిరూపిస్తారో ఆ ఎకరం పన్నెండు సెంట్లు, ఎకరం యాభై సెంట్లు మరి ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయి, ఆ గ్రౌండ్ మిగులుతుంది. మరి వాళ్ళు సంజాయిషీ చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఏదైతే పెయిన్ ఏదో చెప్పారు కదా, బుడబుక్కల మాటలు చెప్పారు పెయిన్ అని చెప్పి ఇక్కడున్న నాయకులు దాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడతాం కాదు, వాస్తవం చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కాలేజీ అవ్వలేదని చెప్తాం. కాలేజీకి సంబంధించిన ఎన్ని కోట్ల వరకు ఉంది, ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టవలసి ఉంది అనేది మేము అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళలాగా మేము చెయ్యాలంటే అదే తాత్కాలిక బిల్డింగ్ ఏదైతే ఆయన పోలవరం ఆపేశాడో, అమరావతి ఆపేశాడో, ఇక్కడ టిడ్కో ఇల్లు ఆపేశాడో, మేము కూడా మెడికల్ కాలేజీ అదే అన్నారని చెప్పి మేము వదిలేస్తే ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ల మీద ఎక్కేవారు. మేము అలాగ ఆపలా. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలను తప్పుదారి పట్టించడానికి పైన ఏది చెప్తే ఇక్కడున్న నాయకులు కూడా తప్పుదారి పట్టిస్తే మొన్న పదకొండు ఇచ్చారు, ఈ తప్ప సున్నా ఇస్తారు వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు విజ్ఞతతో చెప్పాలి. చదువుకోవడం ఇక్కడ నాయకులు ఏదో చెప్పారని చెప్పి చదువుకున్న నాయకుడు పక్క నుంచి రావడం కాదు. నీకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, టెక్నాలజీ తెలుసు, ఎంబీబీఎస్ గురించి తెలుసు, ఎంతమంది ఉంటే ఎంతమంది హాస్పిటల్ ఉంటే ఎన్ని హాస్టల్ కట్టాలి, ఎంత బిల్డింగ్ ఉండాలి. మూడు లక్షల ఎస్ఎఫ్టీతో కట్టవలసిన గవర్నమెంట్ హాస్పిటల్ లక్ష దాంట్లో కట్టిన దాంట్లో కేక్ కట్ చేస్తారా? సిగ్గుందా అసలు వాళ్ళకి? సిగ్గు లేకుండా కేక్ కట్ చేసి హాస్పిటల్ అయిపోయింది అని అంటారు. అక్కడ రన్ చేయమని చెప్పండి, మేము ఇక్కడ రన్ చేస్తాం వాళ్ళు చెప్పిన దాంట్లో మేము ఏదో తెచ్చామని కాదు. ప్రతి చోటన కూడా ఇదే ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఏదైతే వైసీపీ పడుతుందో ప్రజలు దాన్ని తిప్పికొట్టవలసి ఉంది. విద్యార్థి సోదరులందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి బహిరంగ సవాలు ఇస్తున్నా, ఇవాళ వాళ్ళు ఏ రోజైతే ఆ రోజున ఏ కళ్యాణ మండపం ఆ కళ్యాణ మండపంతో ఇక్కడ చదివే విద్యార్థులతో, మెడికల్ కాలేజీ చదివే విద్యార్థులతో, వాళ్ళు ఇక్కడ ఏదైతే మెడికల్ టీం ఉందో వాళ్ళతో, ఇక్కడ చుట్టుపక్కల చదివే విద్యార్థులతో డిబేట్కి రమ్మండి, కేక్ కట్ చేయమనంటే మేము వాళ్ళ టైంలో అయిపోయిందంటే మేము కూడా వాళ్ళకి దాంట్లో వేస్తాం. ఇవాళకైనా తెలుసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడికి రాకుండా ఆ బిల్డింగ్ దగ్గర చప్పట్లు కొట్టించుకోవడం కాదు, జరిగే వాస్తవం తెలుసుకోవాలి. మీడియా సోదరులు కూడా ఇదంతా కూడా ప్రజలకి తెలిసేటట్టుగా చేయాలని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.